రేపు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలండి, అద్భుతమైన ఫలితాలైతే వస్తాయి. డబ్బుల మూటతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, శుక్రవారం రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుందన్నమాట. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అయితే ఈ శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇది చల్లుకోవటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మనకు puranalu చెప్తున్నాయి అన్నమాట. అయితే గుమ్మం దగ్గర ఏది చల్లాలి, ఎలాంటి నియమాలను పాటిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందో తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనకు శుక్రవారం రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కొన్ని నియమాలను పాటిస్తాం. అంటే కొన్ని నియమాలను తప్పనిసరిగా ఆచరిస్తాం. అంటే ఏంటంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉందంటే మనకు ఆటోమేటిక్గా సంపాదన అనేది చేకూరుతుంది. అదే ఆ తల్లి యొక్క అనుగ్రహం లేకపోతే రూపాయి కోసమైనా సరే మనం చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. ఒక్క రూపాయి కూడా మనకు అప్పుగా పుట్టదు. మనకు ఏంటంటే గనుక ప్రాప్తం అనేది కలగదు. అయితే మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలంటే శుక్రవారం నాడు చక్కగా ఈ పనులను చేయాలి. అయితే శుక్రవారం రోజున ఉదయం సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలన్నమాట. మనము ఒక్కొక్కసారి కొన్ని పనుల కారణంగా బారెడు పొద్దెక్కే వరకు కూడా నిద్రిస్తుంటాము. అలా నిద్రించటం వల్ల దారిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఇల్లంతా కూడా కష్టాల పాలవుతుందని చెప్పవచ్చు. అంటే మీరు శుక్రవారం తెల్లవారుజామున నిద్రలేస్తే ఇంకా చాలా మంచిది. అయితే శుక్రవారం ఉదయం లేవగానే మనం వంటింట్లోకి వెళ్ళి ఏదో ఒక పని చేసేస్తుంటాము. కానీ అలా వంటింట్లోకి వెళ్ళి అలా చేయకండి. మీరేంటంటే గనక పాచిమొహంతో ముఖం కడగకుండా వంటింట్లో గ్యాస్ స్టవ్ని వెలిగించటం, వంటింట్లో పనులను చేయటం అలాంటివి చేయకండి. మీరు ఏంటంటే గనక ఉదయం నిద్ర లేచిన తర్వాత నోట్లో కాస్తన్ని నీళ్లు పోసుకొని నోటి నుంచి ఆ వాటర్ని ఉంచేసి తర్వాత మీరు ఇల్లు వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోండి. తర్వాత ఏం చేయాలంటే గనుక ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందట చక్కని ముగ్గులు వేసుకోవాలి. శుక్రవారం పూట ఇలా చేస్తేనే చాలా మంచిది. తర్వాత ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని శుభ్రం చేసుకోవాలి. అయితే శుక్రవారం పూట నీళ్ళల్లో పసుపు కలిపి ఇంటిని శుభ్రం చేయకూడదు. గురువారం శుక్రవారం రోజులలో ఇంటిని శుభ్రపరిచే నీళ్ళల్లో రాళ్ల ఉప్పును వేసుకుని శుభ్రపరిస్తే ఇంట్లో ప్రతికూల శక్తులు ప్రవేశిస్తే గనక అవి బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత కిచెన్లోని గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకొని స్నానాది కార్యక్రమాలు చేసేసుకుని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి, డబ్బులు బాగా సంపాదించాలి, దారిద్రాలన్నీ తొలగిపోవాలి అంటే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపును వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అయితే ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే స్నానం చేసే నీటిలో శుక్రవారం పూట చిటికెడు పసుపును వేసుకొని చేస్తే చాలా మంచిది.
అయితే ముఖ్యంగా ఆడవారు కాళ్ళు, చేతులకి, ఒంటికి పసుపును పట్టించి స్నానం చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే పసుపుని ఎక్కువగా పెట్టుకోకూడదు, లైట్గా పెట్టుకుని స్నానం చేయాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి అనేది కలుగుతుంది. శుక్రవారం రోజున తప్పకుండా తలస్నానం చేయాలి. చాలామంది అంటారు శుక్రవారం పూట తలస్నానం చేస్తే దరిద్రం అని. కానీ మన పూర్వకాలంలో శుక్రవారం వచ్చిందంటే చక్కగా తలస్నానం చేసి ఆడవాళ్ళు ఇంట్లో దీపం పెట్టేవారు. మరి అలా దీపం పెడితేనే కదా మన ఇంట్లోకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజున నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ ఇంట్లో దారిద్ర దేవత తాండవిస్తుంది. దారిద్ర దేవత మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అలాగే శుక్రవారం రోజున బూజుని దులపకూడదు. మరేంటంటే గనుక పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని శుక్రవారం పూట బయటకు తీసి శుభ్రం చేయకూడదు. ఎందుకంటే మనం పూజ గది నుండి బయటకు తీస్తే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. మనం ఒక రోజు ముందు అంటే గురువారం రోజున లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇంకేంటంటే గనుక తామర పుష్పం కానీ మీకు అందుబాటులో లభించినట్టయితే ఖచ్చితంగా ఒక్కసారైనా సరే లక్ష్మీదేవికి తామర పుష్పాన్ని సమర్పిస్తే ఖచ్చితంగా మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. తామర పుష్పాలు అనే కాదు, గులాబీ పుష్పాలు కానీ, మల్లె పుష్పాలు కానీ, మందార పుష్పాలు కానీ మీకు ఏ పుష్పాలు అందుబాటులో ఉంటే ఆ పుష్పాలని లక్ష్మీదేవికి సమర్పించండి. ఆ తల్లి సంతోషిస్తుంది. ఆడంబరంగా కాకుండా మనం ఆ తల్లికి సంతోషంగా మనస్ఫూర్తిగా మనం పూజించినట్లయితే ఆ తల్లి సంతోషించేలాగా ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అంటే మీ శక్తి కొలది. ఆవు నెయ్యి అనే కాదండి, లేదంటే నువ్వుల నూనెతో కానివ్వండి దీపారాధన చేయండి. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పోవాలి, మీకు ఇల్లు అనుకూలించాలి, మీ సంపద పెరగాలి అనుకుంటే గనక దీపం పెట్టేటప్పుడు లవంగం వేసి దీపం పెట్టండి. శుక్రవారం లవంగాన్ని పెట్టి దీపం వెలిగిస్తే చాలా మంచిది. శుక్రవారం అయితే ప్రమిదను డైరెక్ట్గా నేలపైన పెట్టకుండా మందార ఆకు కానీ లేదా అరటి ఆకు కానీ మీకు ఆ సమయానికి ఏ ఆకు అందుబాటులో ఉంటే ఆ ఆకు పైన స్వస్తి గుర్తును వేసి లేదంటే పసుపు కుంకుమలు రాసి దానిపైన ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ రెండు వత్తులను ఒక వత్తిగా చేసి దీపారాధన చేయండి. ఏకవత్తిని మాత్రం వేసి దీపం పెట్టకూడదు. లేదంటే ఒక ప్రమిదలో నాలుగు వత్తులు విడివిడిగా వేసి అయినా సరే దీపం వెలిగించవచ్చు. అలాగే ఆ ప్రమిదలో పువ్వుతో ఉన్నటువంటి లవంగం వేసి దీపారాధన చేయండి. పువ్వు లేనటువంటి లవంగం పరిహారానికి పనికిరాదు. తర్వాత మీరు ఒక చిన్న బెల్లం ముక్కని కానీ లేదంటే అరటి పండును కానీ లేదంటే పంచదారని కానీ ఆ సమయానికి మీకు ఏది అందుబాటులో ఉంటే అది నైవేద్యంగా సమర్పిస్తే pooja అనేది సింపుల్గా అయిపోతుంది. శుక్రవారం పూట ఎవరైనా భిక్షాటనకి మన ఇంటి ముందుకు వస్తే వారికి ఒక పావుసేరు బియ్యం కానీ లేదంటే ఒక రెండు రూపాయలు కానీ ఏదైనా ఒకటి మీకు తోచినంతగా దానం ఇవ్వండి. ఎందుకంటే గనక లక్ష్మీదేవి మనల్ని పరీక్షిస్తుంది. వీళ్ళు దానం చేసే గుణం కలవారా లేదంటే పీనాసి వాళ్ళ అని లక్ష్మీదేవి మనల్ని పరీక్షిస్తుందన్నమాట. అలాగే దానం చేస్తే మనకు ధనాన్ని అంతకంతగా లక్ష్మీదేవి మనకు చేకూరుస్తుంది. డబ్బుని మనము ఇతరులకు ఇవ్వకూడదు, కానీ బియ్యం కావచ్చు లేదంటే మన దగ్గర ఉండే వస్తువులు కావచ్చు దానం చేస్తే చాలా మంచిది. ఎంత దానం చేస్తే మనకు అంత మంచి జరుగుతుంది. మనం శుక్రవారం దేవాలయాలకు వెళ్ళినప్పుడు చూస్తుంటాం కదా, అక్కడ ఉన్న వారికి మనం డబ్బులు దానంగా ఇస్తాం కదా. మనం ఏంటంటే అప్పుగా కానీ వారి నుండి మనం తిరిగి ఆశించి కానీ మనం ఇవ్వటం లేదు, వారికి దానంగా ఇస్తున్నాం కాబట్టి మనకు దానికి తగ్గ ప్రతిఫలం అనేది ఆ లక్ష్మీదేవి మనకు కరుణిస్తుందన్నమాట. అలాగే శుక్రవారం పూట పాలు కానీ లేదా పెరుగు కానీ ఎవరికి ఇరుగు పొరుగు వారికి ఇవ్వకూడదు. అలాగే పాలతో చేసినటువంటి పదార్థాలు ఏవైనా సరే ఇవ్వకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. అందుకే శుక్రవారం పూట ఇంటి నుండి ఆడపిల్లను పంపించరు. పుట్టింటి నుండి అత్తవారింటికి ఆడపిల్ల శుక్రవారం పూట వెళ్ళకూడదు అని చెప్తుంటారు. అలాగే శుక్రవారం పూట చింతపండు కానీ పసుపు కానీ మామిడికాయ కానీ ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ పదార్థాలన్నీ లక్ష్మీ కారకంగా భావిస్తారు కాబట్టి. ఇక ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం పూట మీ గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇది చల్లడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంటికి చేరుతుంది. మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఒక చిన్న బౌల్ని తీసుకొని గులాబీ రేకులు, కాస్త పసుపు, కాస్త కుంకుమ, రెండు చుక్కల పాలు, ఐదు చుక్కల అత్తరు, వీటన్నింటిని చాలా బాగా మిక్స్ చేసి ఆ మిశ్రమాన్ని గుమ్మం దగ్గర చల్లండి. ఆ తర్వాత ఏంటంటే మీరు డోర్ల పైన కూడా చిలకరించవచ్చు. మరి ఎక్కువగా కాకుండా ఒక అర గ్లాసు వాటర్ తీసుకొని అందులో మీరు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి రెండు చుక్కల పాలు, ఐదు చుక్కల అత్తరు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కుంకుమ, గులాబీ రేకులు. మీకేంటంటే గనక అత్తరు లేకపోతే మీరు రోజ్ వాటర్నైనా సరే తీసుకోవచ్చును. తీసుకొని మీరు డోర్ పైన చిలకరించండి. మీరు ఇలా కలుపుకున్నటువంటి వాటర్ని ముందుగా మీ సింహద్వారం దగ్గర, తర్వాత మీ గుమ్మం దగ్గర, అలాగే మీ pooja గది ముందట మూల మూలలోనూ ప్రతి ఒక్క చోట మీరు ఈ వాటర్ని చిలకరించాలి. ఈ వాటర్ని ఇలా చిలకరించేటప్పుడు మీ మనసులో మా ఇంట్లో ఉన్నటువంటి చెడంతా కూడా తొలగిపోయి మా ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి, మాకంతా కూడా మంచి జరగాలి అని మీ మనసులో చెప్పుకోవాలి.
ఎందుకు ఈ పరిహారమే చేయాలి అంటే మనము ఈ వాటర్లో వేసుకున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. అలాగే ఎన్నో అద్భుతాలని సృష్టించే ఈ పరిహారం. నీళ్లే కదా, నీళ్లతోనే ఏమవుతుందని అనుకోకూడదు. నీళ్లు పంచభూతాలలో ఒకటి. పాలు ఏంటంటే గనుక పాల కడలి నుండే కదా లక్ష్మీదేవి ఉద్భవించింది. అలాగే పసుపు కుంకుమ మంగళకరమైనది, శుభకరమైనది. తర్వాత అత్తరేంటంటే గనుక ఇది సుగంధ ద్రవ్యం అన్నమాట. ఈ సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అధిక ధనవంతులు కానీ లేదా మార్వాడీలు కానీ పెద్ద పెద్ద కోటీశ్వర్లు కానీ మునులు కానీ సిద్ధులు కానీ సాధువులు కానీ పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటం పైన అత్తరుని చల్లుతారు. పూర్వకాలంలో కూడా పూజలు చేసేటప్పుడు ఈ అత్తరుని చల్లటం అనేది ఆచరించేవారు. అలాగే ఈ అత్తరు అనేది ఇంట్లోకి దుష్ట శక్తులను రానివ్వకుండా చేస్తుంది. అది ఎలాగా అంటే అత్తరు అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. మంచి సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ మంచి ఉంటుంది. మంచి ఉన్న చోట చెడు అనేది ఉండదు. చెడు అనేది బయటకి వెళ్ళిపోతే మంచి అనేది ఆకర్షిస్తుంది. కాబట్టి అత్తరు అనేది మనకు చాలా మంచి జరగటానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ వాటర్ని ఎప్పుడు చల్లాలి గుమ్మం ముందర అంటే గనుక సాయంత్రం సమయంలో చల్లండి. ఎందుకంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంటి ముందట సువాసన భరితంగా చక్కగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఆర్థిక సమస్యలన్నిటినీ పోగొడుతుంది, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మా కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.